ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ 2కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరికీ శుభవార్త. మీ లక్ష్య సాధనకు బాటలు వేస్తూ S&S publications వారు అగ్రగణ్యులైన ఫ్యాకల్టీలచే నూతన ఒరవడితో 100% ఆన్లైన్ క్లాసులతో పాటుగా
మరెన్నో ప్రత్యేకతలతో అందరికీ అందుబాటులో అతి తక్కువ ధరకే అందిస్తున్న ఏకైక సంస్థ.
ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలంటే వెంటనే గూగుల్ ప్లే స్టోర్ నుండి S&S publications యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీ ఉద్యోగ సాధనలో మీకు తోడుగా మీ S&S publications.
ఈరోజు ఎకనామీ కాన్సెప్ట్కి సంబంధించి కరెంట్ అఫైర్స్లో వచ్చిన ఒక అంశాన్ని డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా భారతదేశంలో ఆర్థిక వృద్ధికి సంబంధించి అంటే ఎకనామిక్ గ్రోత్, దీన్ని చిన్నగా చెప్పాలంటే GDP అని అంటాం. సో దేశంలో GDP ఎప్పుడన్నా పెరగాలంటే ఆ దేశంలో ఖచ్చితంగా మౌలిక సదుపాయాల కల్పన అనేటటువంటిది ఉండాలి. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్, అవస్థాపన సౌకర్యాలు అని కూడా అంటారు తెలుగులో. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎప్పుడైతే పెరుగుతుందో ఆ దేశంలో GDP ఎక్కువగా పెరగడానికి అవకాశాలు ఉంటాయి. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని పెంచడానికి భారత ప్రభుత్వం PM గతిశక్తి అనేటటువంటి ఒక స్కీమ్ని కరోనా కాలంలో అంటే 2020 తర్వాత ఈ PM గతిశక్తి అనేటటువంటి ఒక స్కీమ్ని తీసుకొచ్చింది. సో ఇందులోనే భాగంగా ఇప్పుడు 3 కొత్త రైల్వే కారిడార్లు ఈ PM గతిశక్తిలోనే భాగంగా నిర్మించడానికి భారత ప్రభుత్వం స్టార్ట్ అయింది. సో దాని గురించి మనం ఒకసారి చూద్దాం. ముఖ్యంగా ఈ 3 రైల్వే కారిడార్స్ని కూడా, ఈ 3 న్యూ రైల్వే కారిడార్స్ని 2024-25 ఇంటర్మ్ బడ్జెట్, అంటే ఫుల్ ప్లెజ్డ్ బడ్జెట్ ఇవ్వలేదు, ఎలక్షన్ ఇయర్ కాబట్టి వచ్చినటువంటి ఇంటర్మ్ బడ్జెట్లో ఈ 3 కొత్త రైల్వే కారిడార్లను భారత ప్రభుత్వం ప్రకటించింది. ఇవి ఎందుకు మనకి ఉపయోగపడతాయి అని కనుక మీరు చూస్తే, మల్టీ మోడల్ కనెక్టివిటీ అంటే చాలా రంగాలకు సంబంధించి ఇది మంచి రవాణా సౌకర్యాలను అందించగలుగుతుంది. ముఖ్యంగా ఏమేమి ఉన్నాయి అందులో? ఎనర్జీ అంటే మనం విద్యుత్ ఉత్పత్తి అని అనుకోవచ్చు, ముడి చమురు అని అనుకోవచ్చు, ఏ రకంగా అయినా అక్కడ శక్తి రంగం అని అంటాం తెలుగులో. అలాగే మినరల్స్, మనం నార్మల్గా దొరికేటటువంటి ఖనిజాలు, అలాగే సిమెంట్ కారిడార్స్ అంటే సిమెంట్ని మాత్రమే మోసుకెళ్ళేటటువంటి కొన్ని ప్రాంతాలు ఉంటాయి కదా, సో ఆ సిమెంట్ కారిడార్స్లో పనికొస్తాయి. అలాగే పోర్ట్ కనెక్టివిటీ కారిడార్స్ అంటే ఇప్పుడు మనకి చాలా వరకు ఎగుమతులు దిగుమతులు అనేటటువంటివి సముద్ర మార్గాల ద్వారా జరుగుతాయి. ఈ సముద్ర మార్గాల గుండా జరిగేటటువంటి ఎగుమతులు దిగుమతులకు సంబంధించి పోర్ట్ కనెక్టివిటీ అనేటటువంటిది మనకి చాలా ఇంపార్టెంట్ కదా. సో పోర్ట్స్ ఉంటేనే ఇన్లాండ్ నుంచి మనకి వెళ్ళేటటువంటి వస్తువులు బయటికి వెళ్తాయి, లోపలికి వచ్చేటటువంటి వస్తువులు లోపలికి వస్తాయి. అయితే ముందు ఈ పోర్ట్లకి మనము రవాణా సౌకర్యాలను ఏర్పరచుకోవాలి. అది రైల్వే లైన్లు కావచ్చు, రోడ్డు మార్గాలు కావచ్చు. అయితే ఇక్కడ రైల్వే లైన్లో భాగంగానే పోర్ట్ కనెక్టివిటీ కారిడార్స్ని మన వాళ్ళు చేద్దామని అనుకుంటున్నారు. అలాగే high density traffic density corridors అంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో మీరు చూడండి, రైలు మార్గం ద్వారా జరిగేటటువంటి రవాణాలో కూడా చాలా ఎక్కువ సాంద్రత ఉంటుంది. అంటే ఎక్కువ మంది ప్రయాణించడము లేదా ఎక్కువ గూడ్స్ అనేటటువంటి వెళ్ళడము, ఇలాంటి హై డెన్సిటీ కారిడార్స్ని కూడా తయారు చేస్తారు.
అయితే వీటి తాలూకా ఇంపార్టెన్స్ మనకి ఎక్కడుంది అని కనుక మీరు చూస్తే లాజిస్టిక్స్ ఎఫిషియన్సీ సిగ్నిఫికెన్స్ అనేది ఇక్కడ రావాలి, కింద స్లైడ్లో వచ్చింది. సో దీని తాలూకా ప్రాముఖ్యత ఎక్కడుంది అని కనుక మనం చూస్తే increase logistics efficiency and reduction of cost logistics related to rail movement. భారతదేశంలో మీరు ప్రపంచంలో ఎక్కడైనా కనుక చూస్తే గూడ్స్ ట్రైన్స్ ఉంటాయి, ప్యాసింజర్ ట్రైన్స్ ఉంటాయి. జనరల్గా ఈ గూడ్స్ ట్రైన్స్కి అయ్యే ఖర్చు తక్కువ ఉంటుంది ప్రపంచంలో, ప్యాసింజర్ ట్రైన్స్కి అయ్యే ఖర్చు ఎక్కువ ఉంటుంది. కానీ భారతదేశంలో రివర్స్. ఈ గూడ్స్ని మనం ఏమంటామంటే ఇంగ్లీష్లో ఫ్రీట్ మూమెంట్ అని అంటాం. ఫ్రీట్ అంటే ఈ గూడ్స్ని మోసుకెళ్ళేటటువంటి దానికి ఒక పదం. ఈ ఫ్రీట్ మూమెంట్కి ఏమో భారతదేశంలో చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది, ప్యాసింజర్స్కి ఏమో తక్కువ ఖర్చు అవుతుంది రాజకీయాల్లో భాగంగా. ఇప్పుడు దీన్ని తగ్గించాలి ఈ ఫ్రీట్ మూమెంట్. ఎందుకు? మీరు ఒక చోట నుంచి బొగ్గుని ఇంకో చోటకి తీసుకెళ్ళి ఒక విద్యుత్తును ఉత్పత్తి చేస్తున్నారు అనుకోండి, బొగ్గు రవాణాకే మీకు ఎక్కువ ఖర్చు అయితే చివరగా విద్యుత్తు పర్ యూనిట్ కూడా మీరు డబ్బులు ఎక్కువగా కన్జ్యూమర్ మీద పెట్టాల్సి ఉంటుంది. అంటే వినియోగదారుడు విద్యుత్తును వినియోగించుకున్నప్పుడు ఈ ధరలన్నీ కూడా కలుస్తాయి అందులో. అలా కాకుండా మీరు రవాణా మార్గంలోనే మీరు ఎప్పుడైతే ఖర్చు తగ్గించారో ఫైనల్గా ఎండ్ ప్రొడక్ట్ ఏవైతే ఉంటుందో వినియోగదారుడు దాన్ని వాడుకున్నప్పుడు దాని తాలూకా ఖర్చు అనేది తగ్గుతుంది. ఇది ఎకనామిక్స్లో సర్వసాధారణం. సో ఇక్కడ ఎప్పుడైతే మనము ఈ లాజిస్టిక్స్ ద్వారా మనము రైల్ మూమెంట్తో ఎప్పుడైతే మనం ఈ ధరలను తగ్గించామో దీనివల్ల మనకి ఏమవుతుంది, కన్జ్యూమర్కి చేరేటప్పటికి ప్రైసు తగ్గుతుంది, లాజిస్టిక్స్ తాలూకా ఎఫిషియన్సీ కూడా పెరుగుతుంది. అంటే మనం ఈ రవాణా మార్గానికి సంబంధించి సామర్థ్యం పెరుగుతుంది, వేగంగా తీసుకెళ్లడము, తక్కువ రేటుకే గూడ్స్ మూవ్మెంట్ జరగడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. అలాగే decongestion of high density rail routes మనకి కొన్ని కొన్ని ఉన్నాయి. సౌత్ సెంట్రల్ రైల్వే ఉంది, చాలా విపరీతమైన ప్రయాణికుల రద్దీ ఉంటుంది. ఈ కారిడార్స్ ఎప్పుడైతే డెవలప్ చేశామో, అంటే ఇప్పుడున్న రైల్వే లైన్ కాకుండా మరొక రైల్వే లైన్ వస్తే ఈ రైల్వే లైన్ మీద ప్రెషర్ తగ్గుతుందిగా. సో అవి హై డెన్సిటీ కారిడార్స్ని డీకంజెషన్ అంటే ట్రాఫిక్ తగ్గించడం అనమాట. అలాగే modal shift from road to rail అంటూ కోస్టల్ షిప్పింగ్. మన దేశంలో బేసికల్గానే రోడ్డు మార్గం ద్వారా జరిగేటటువంటి రవాణా చాలా ఎక్కువ. దీని నుంచి మనం ఏం చేయొచ్చు, రైలు మార్గానికి, దాంతోపాటుగా కోస్టల్ షిప్పింగ్ అంటే మన తీరం వెంబడి జరిగేటటువంటి రవాణాకి కొంచెం పెంచొచ్చు సామర్థ్యాన్ని. అలాగే carbon foot print in logistics, మనం రోడ్డు మార్గం ద్వారా వెళ్తున్నాము, రైలు మార్గం ద్వారా వెళ్తున్నాం, సముద్ర మార్గం ద్వారా వెళ్తున్నాం. రోడ్డు మార్గం ద్వారా వాతావరణానికి జరిగేటటువంటి నష్టం ఎక్కువగా ఉంటుంది, రైలు ద్వారా తక్కువ ఉంటుంది, ఎందుకంటే కరెంటుతో నడుస్తాయి ఇంజన్స్. షిప్పులు దీని రెండింటికి మధ్యలో ఉంటుంది, ఎందుకంటే అవి కూడా డీజిల్స్తోని వీటితోనే నడుస్తూ ఉంటాయి. సో ఆ రకంగా మనము కార్బన్ ఫుట్ ప్రింట్ అంటే మనకు వచ్చేటటువంటి కార్బన్ ఉద్గారాలను కూడా ఈ కొత్త కారిడార్లో పిఎం గతిశక్తిలో మనము తగ్గించవచ్చు. ఇవన్నీ కూడా ప్రాముఖ్యతలు, ఇవన్నీ మనల్ని బిట్స్ రూపంలో అడుగుతాడు.
అంటే పిఎం గతిశక్తిలో 2024 ఇంటర్మ్ బడ్జెట్లో ప్రవేశపెట్టినటువంటి 3 రైల్వే కారిడార్ల యొక్క ప్రాముఖ్యత ఏంటి అని అడిగి 1 2 3 ఇచ్చి 1 కాదు 2, 2 and 3, 3 and 4 ఇలా అడుగుతాడు. మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. సో దీనికి సంబంధించి 6 పిల్లర్స్ ఆఫ్ పిఎం గతిశక్తి అనేది కూడా మనకి ఎగ్జామినేషన్లో వస్తుంది. అందులో మొదటిది కాంప్రహెన్సివ్నెస్, అంటే మొత్తం క్షేత్రస్థాయిలో దాన్ని కవర్ చేయడం. Each department will have a visibility of each other's activities providing critical data while planning projects. అంటే ప్రతి శాఖ కూడా ప్లానింగ్ స్టేజ్లో, అంటే ప్రణాళికలో ఉన్నప్పుడే ప్రాజెక్ట్స్ తాలూకా ఇన్ఫర్మేషన్లు ఒకరితో మరొకళ్ళు షేర్ చేసుకుంటారు అన్ని డిపార్ట్మెంట్స్. రెండోది ప్రియారిటైజేషన్, అంటే different departments will be able to prioritize their projects through cross sectoral interactions. అంటే రకరకాల రంగాలకు సంబంధించి సహకారంతో ప్రాజెక్ట్ ఏది ముందు జరగాలి అనే దానికి ప్రియారిటైజేషన్ వేసుకుంటారు. అలాగే optimization, selecting the most optimum routes in terms of time and cost, అంటే ధర తగ్గాలి, వేగంగా పూర్తవ్వాలి, ఇది ఏ మార్గం ద్వారా వెళితే జరుగుతుంది అనేటటువంటిది ఈ ఆప్టిమైజేషన్లో చూసుకుంటారు. అలాగే సింక్రనైజేషన్ అంటే ఏంటి, ఒక్కొక్క శాఖ ప్రభుత్వ శాఖకు సంబంధించినటువంటి కార్యకలాపాలను సింక్రనైజ్ చేస్తారు. దీనివల్ల మనకి ఏమవుతుంది, పనులు వేగంగా జరుగుతాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వేగంగా క్రియేట్ అవుతుంది మనకి. అలాగే analytical plan will provide entire data at one place with GIS spatial planning and analytical tools having 200+ layers. అంటే దాని అర్థం ఏంటి, మనకున్న డిజిటల్ సాధనాలను అనుసరించి మొత్తం ఈ పిఎం గతిశక్తి కింద మనం అమలు చేసేటటువంటి ప్రాజెక్టులకి సంబంధించిన సమాచారం అంతా కూడా ఒకే చోట పెడతారు. జియో ఇన్ఫర్మేషన్ సిస్టమ్స్ని ఆధారంగా చేసుకొని ఒకే చోట పెడతారు. దానివల్ల మీకు ఏమవుతుంది, దాని విశ్లేషణ సులభతరం అవుతుంది. అలాగే dynamic vital interventions for enhancing updating the master plan. Already ఉన్నటువంటి ప్లాన్ని మీరు మళ్ళా మళ్ళా అప్డేట్ చేసేటటువంటి అవసరాలు వస్తాయి. అంటే ఎప్పుడు కూడా ఇలా అనుకుని నేను ఇలాగే చేస్తాను జీవితంలో అంటే అలా కుదరదు. స్టాటిక్గా డైనమిక్గా ఉంటేనే పరిస్థితులకు తగ్గట్టుగా మనకు మారడానికి అవకాశం ఉంటుంది. అలా మారడానికి అవకాశం ఉండేటట్టుగా ఈ పిఎం గతిశక్తి కింద ఉన్నటువంటి ప్రాజెక్ట్స్ని అప్డేట్ చేస్తారు. ఇవన్నీ కూడా 6 పిల్లర్స్. మిమ్మల్ని ఎగ్జామినేషన్లో అడుగుతాడు, 6 పిల్లర్స్ అంటే 6 స్తంభాలు ఉన్నాయి పిఎం గతిశక్తికి, అవి ఏంటి? ఇగో సిపిఓ ఎస్ఏడి, సిపిఓ ఎస్ఏడి. దీనికి ఏదన్నా ఒక మంచి పాస్కాడ్ అని వస్తుందేమో చూడండి. కాప్స్ యాడ్, సిఓపిఎస్ కాప్స్ యాడ్, పోలీసులు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారని అనుకోండి, కాప్స్ యాడ్ సరిపోయింది కదా, ఒక మంచి లాజిక్తో మీకు అయిపోతుంది. సో ఇవన్నీ కూడా 6 పిల్లర్స్. అయితే పిఎం గతిశక్తి గురించి మనం చూస్తే ఇందా చెప్పాను కదా, కరోనా 2020 అయిపోయిన తర్వాత 2021లో మన దేశంలో ఉన్నటువంటి రవాణా సౌకర్యాలను, అలాగే మనకున్నటువంటి ఆర్థికంగా ఉన్నటువంటి కొన్ని కొన్ని ప్రాంతాలను కలపడానికి ఈ పిఎం గతిశక్తి కింద మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్, మౌలిక సదుపాయాల కల్పనకు భారత ప్రభుత్వం పూనుకుంది. ఇందులో ఏం చేస్తారు అంటే comprehensive database of truck and utility infrastructure, అంటే మనకు ఆల్రెడీ ఇప్పుడు ఉన్నటువంటి అవస్థాపన సౌకర్యాలకు సంబంధించి ఆన్లైన్ డేటాబేస్ క్రియేట్ చేస్తారు. అలాగే మనం రాబోతున్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉంటాయో, ఇప్పుడు నడుస్తున్నటువంటి ప్రాజెక్టులు, భవిష్యత్తులో రాబోయేటటువంటి ప్రాజెక్టులు, రకరకాల ప్రభుత్వ శాఖల కింద ఉన్నటువంటి అన్నిటిని కూడా ఈ PM Gatishakti national master plan కింద ఉంచుతారు. సో దీనివల్ల మనకి ఏం చేస్తున్నామో ఎలా చేస్తున్నామో అనేది తెలుస్తుంది. ఈ డేటాని GIS enable చేస్తారు పిఎం గతిశక్తి ప్లాట్ఫామ్ కింద, అంటే జాగ్రఫికల్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్స్తో అంటే ఏ ఏ ప్రాంతంలో మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇలా ఓ మ్యాప్ కింద వస్తుంది అనుకోండి, ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందని కొట్టారనుకోండి, మొత్తం అక్కడంతా మీకు పాపప్ డేటా వస్తుంది, geographical information systems, right? So అదే జియో ఇన్ఫర్మేషన్ సిస్టమ్స్ అని కూడా అనుకోండి. So thereby monitoring next generation projects, అంటే పిఎం గతిశక్తి కింద ఉన్నటువంటి ప్రాజెక్టులన్నింటినీ కూడా ఒకే చోట మీరు చూసి ఎంతవరకు ఈ ప్రాజెక్టులు ముందుకెళ్తున్నాయనే చెప్పచ్చు. అంటే ఒక రకంగా పర్యవేక్షణ ఈజీ అవుతుంది, పర్యవేక్షణ ఈజీ అవుతుంది. సో దీని యొక్క గోల్ ఏంటి? భారతదేశం స్వావలంబన సాధించాలి, 2025 కల్లా $5 ట్రిలియన్ ఎకానమీ అవ్వాలి. అవడానికి అవకాశాలు ఎక్కువే ఉన్నాయి. దాంతోపాటుగా 7 రంగాలలో అద్భుతమైనటువంటి జీడిపిని సాధించాలి. రైల్వేస్, రోడ్డు మార్గం, పోర్ట్లు, అలాగే జల మార్గాలు, ఎయిర్పోర్ట్లు, mass transport, logistics infrastructure. So ఈ 7 రంగాలలోని కూడా ఈ 7 ఇంజన్లతో జీడిపిని అద్భుతంగా సాధించాలి. అలాగే దీంతోపాటు భారత్మాల, సాగర్మాల, ఉదాను, ఉడే దేశ్ కా ఆమ్ నాగరిక్ అని ఎయిర్పోర్ట్ల కనెక్టివిటీకి సంబంధించి. సో ఈ ప్రాజెక్ట్స్ అన్నింటినీ కూడా ఇందులో కలిపారు. ఇవన్నీ కూడా మనకి పిఎం గతిశక్తిలోనే 2021లో మనకి లాంచ్ చేయడం జరిగింది. ఇలా మనం ఒక్కొక్క టాపిక్ని ఇంత ఈజీగా మనం ఎప్పుడైతే చదువుతామో ఎగ్జామినేషన్లో బిట్లు పెట్టడానికి మనకి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో thank you. మరొక కొత్త టాపిక్స్తో will meet in the next session.
2
మీ ఉద్యోగ సాధనలో మీకు తోడుగా.
మీ SNS publications.